ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడవి బాట కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అధికారులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు.
జ్యోతి ప్రజ్వలతో వారి యొక్క సువర్ణహస్తాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు.
పొలంగూడ గ్రామానికి, మనకి శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టుపల్లి నుండి పొలంగూడ గ్రామానికి నూతనంగా బీటీ రోడ్డు, కొత్తగా బీటీ రోడ్డు నిర్మాణం చేపడితే మొదటిసారి ఆ గిరిజన గ్రామంలో అంబులెన్స్ కూత వినిపించింది. అంటే సకాలంలో సరైన సమయానికి అంబులెన్స్ రావడంతో ఒక గిరిజన గర్భిణీ మహిళ సకాలంలో ఆసుపత్రికి చేరి ఒక ఆరోగ్యవంతమైన శిశువుకి, ఒక బిడ్డకి జన్మనిచ్చింది. నేను పదే పదే చెప్తున్నాను, పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ లీడింగ్ పార్టీగా నరేంద్ర మోదీ గారు ఎలాగైతే చేశారో అంత బలంగా మూడు పర్యాయాలు ఉంటే తప్ప మనకి విభజన సమయం నుంచి గత సంవత్సరం గత పాలన వరకు ఎంత నలిగిపోయాం అది బయట పడాలి అంటే మాకు ఒక పదిహేను సంవత్సరాల మీ ఆశీస్సులు కావాలి. మేము కింద పడతాం, మీద పడతాం. ముఖ్యమంత్రి గారు ఆర్థిక చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థని సరి చేస్తూ ఉన్నారు. నేనేమో మీ తిరుగుతూ ఉన్నాను. మేము మీకోసం పని చేస్తాం, కానీ మీ ఆశీస్సులు కావాలి మాకు. మీ ఆశీస్సులు ఇవ్వండి మాకు. తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల కాలంలో. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే ఇప్పటికీ మేము వెయ్యి ఐదు వేల కోట్లు పన్నులు మంజూరు చేసాం. ఇప్పటికీ ఎన్ని కిలోమీటర్లు? వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్లు. సరిగ్గా ఎప్పుడు ప్రారంభించాం? సంవత్సరం కూడా కాల, నాలుగు నెలల క్రితం ప్రారంభిస్తే ఈ రోజున వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల పనులకి శ్రీకారం చుట్టాం. అంటే ఈ టెండర్స్ కూడా ఏదో ఇప్పుడు టెండర్స్ కంప్లీట్, టెండర్స్ కూడా కాల్ ఫర్ చేశాం. ఇంకో వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. ఏదో మాట్లాడి చెప్పి వెళ్ళిపోవటం కాదు, వారం రోజుల్లో పనులు ప్రార ప్రారంభమవుతాయి. మూడు నెలల క్రితం నేను చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి మన రోడ్ల గురించి మళ్ళీ ఇంకొకసారి వస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకునే క్రమంలోనే నేను ఇక్కడికి వచ్చాను మీకోసం. అంటే ఇది ప్రత్యేకించి ఈరోజు ఈ అడవి తల్లి బాట ఈ కార్యక్రమానికి చాలా సంవత్సరాలుగా ఎప్పుడు డోలీల్లో, ముఖ్యంగా మన అరకు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇలాంటి మన గిరిజన ప్రాంతాల్లో సరైన రహదారులు లేక
నేను నెలకొక్కసారి వస్తాను అని మాటిచ్చారు.
అలాగే నెలకొక్కసారి వచ్చి ఇక్కడున్న రహదారి సౌకర్యాలు చూసి అతని మనసు చలించి ఒక్కరోజు వచ్చి మనం నడిస్తేనే ఇంత కష్టంగా ఉందే, అట్లాంటప్పుడు ప్రతిరోజు స్కూల్కి, హాస్పిటల్స్కి ప్రతి విపరీ విపరీతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, వివిధ పనుల మీద వెళ్తున్నప్పుడు ఎంత ఇబ్బందులు పడుతున్నారో అని ఆయన మనసు చలించి ఈరోజు మన కోసం వెయ్యి యాభై కోట్ల రూపాయల్ని మన జిల్లాకు తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా గిరిజన సోదరులందరి తరపున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.